Welcome అండి Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే వృద్ధాప్యంలో కూడాను ఆనందంగాను సంతోషంగా ఉండకపోతేనండి ఇంకా దానికి జీవితానికి అర్థం పరమార్థం ఉండదు. వృద్ధాప్యానికి ముందు నుంచి ఎలాగో అంటే పుట్టిన దగ్గర నుంచి బాధ్యతలు బంధాలు ఇలా పరుగుతూనే వచ్చాము మనం. చిన్నప్పుడేమో ఒక రకం సమస్యలు, పెద్ద అయ్యాక చదువు అదే స్కూల్లో జాయిన్ నుంచి ఒక సమస్య, చదివేంత కాలేజీ, కాలేజీ తర్వాత ఉద్యోగం, ఉద్యోగం తర్వాత పెళ్ళి, పెళ్ళి తర్వాత ఏమో సంసారం, సంసారంలో పిల్లల బాధ్యతలు, ఇలా క్రమేణా ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ వచ్చాం. కానీ వృద్ధాప్యం వచ్చేది ఏంటంటే మళ్ళీ మనం చిన్న పిల్లలు అయిపోవాలి, ఐదేళ్ళ లోపల పిల్లలాగా ఉండాలి. అంటే అలాగ అన్నీ అలా కూర్చొని తినేయడం కాదు, అలా అంత ప్రశాంతంగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. అంతేగాని మనం ఇంకా పెద్ద అయ్యి కొంత వృద్ధాప్యం వచ్చినా కూడా మనశ్శాంతి లేకుండా బాధలు ఉంటేనంటే చాలా బాధ, నరకం చూస్తాం. కాబట్టి వాటి గురించి కొన్ని జాగ్రత్తలు ఏమి తీసుకోవాలో చెప్తాను. అలాగే కొన్ని పనులు చేయడం వల్ల కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది, ఎంతో హాయిగానే ఉంటుంది. మన పని మనం చేసుకుంటూ, అంటే మన కోసం మనం ఏం పని చేసుకోవాలి, కొన్ని పనులు అన్నమాట వృద్ధాప్యంలో చేసుకోవాల్సింది. మరీ సిక్స్టీ వాళ్ళం అలాంటి వాళ్ళు కాదు, కొంచెం పెద్దవాళ్ళు డెబ్బై ఎనభై ఏళ్ళ వాళ్ళు ఎవరికైనా పనికొస్తుంది ముందు ముందు భవిష్యత్తులోనే అందరికీనండి. అయితే కొన్ని కొంచెం పాయింట్ కొంచెం పెద్దది వీడియో, చాలా పదిహేను పదహారు పాయింట్లు ఉన్నాయి. ఇవాళ సగం చెప్తాను, రేపు సగం చెప్తాను. ఇవాళ ఏడు పాయింట్లు మాత్రమే చెప్తాను, మిగిలిన ఏడు రేపు చెప్తాను. చలో welcome అండి. చిన్న చెప్పాను కదా, వృద్ధాప్యంలో మనకి సంతోషంగా ఆనందంగా ఉండాలంటే మనకి మనం ఏం చేసుకోవాలంటే ముందు మనకి తీరని కోరికలు ఏవో ఉంటాయి కదా, చిన్నప్పటి నుంచి అయ్యో ఇచ్చేద్దాం అది చేద్దాం అనుకుంటున్నాం. అంటే పెద్ద పెద్దవి కాదు, మనం ఈ వయసులో కూడా తీర్చుకోగల కోరికలు ఉన్నాయో అవి తీర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. చిన్న కోరికలు తీర్చుకుంది ఇదే ఆఖరి సమయం అండి. కాబట్టి దేని గురించి ఆలోచించకుండా మన కోరికలు మనం తీర్చుకునే ప్రయత్నం చేయాలి. ఆ కోరికలు మనకు ఎలా తీర్చుకోవాలో మనకు మనమే ప్రయత్నం చేసి మనకు మనమే తీర్చుకోవాలి. అప్పుడే మన మనకి ఈ కోరికుంది, ఆ కోరికుంది, ఇలా చెయ్యండి అలా చేయండి, పిల్లలను అన్నదమ్ములను అక్క చెల్లెలను ఎవరిని ఆశ్రయించద్దు. మన కోరికలు చిన్నప్పుడు తీరనివి ఎలా తీర్చుకోవాలి, ఏమిటి దానికి పథకం ఏమిటి, ఎలా చేస్తే అవుతుంది అంటే ఇంత ఇప్పుడు ఇంకా వృద్ధులు అయిపోతే ఇంకేం చేయలేం కదా. ఈ మాత్రం ఓపికలు ఉన్నప్పుడే మన కోరికలు మనం తీర్చుకుంటూ ఉండాలి. కోరికలు తీర్చుకొని మనల్ని మనం సంతోష పెట్టుకోవాలి. కోరికలు తీర్చుకోవడం కదా, అబ్బా తీర్చుకున్నాను ఇన్నాళ్ళుగా చిన్న కా చిన్నప్పటి నుంచి కోరిక, చిరకాల కోరిక నాకు తీరింది అని మీకు మీరు షబాష్ బాగా తీర్చుకున్నావు అని చెప్పుకుంటూ ఉండాలి. అంతేగాని తీరిందిలే ఏమిటో ఇంత కష్టపడితే ఇన్నాళ్ళకి తీరింది అనకండి. తీరింది, ఇప్పటికైనా తీరిందని సంతోషంగా మీ భుజాన్ని మీరు తట్టుకోండి. సెకండ్ పాయింట్ ఏంటనండి, కొంత ఏజ్ వచ్చేసరికల్లా ఏమాత్రం అవకాశం ఉన్నా, డబ్బులున్నా, చిన్న ఇల్లన్నా, ఒక్క రూమ్ అన్నా, ఒక గుడిసెలాగన్నా, మనం అంటే గుడిసెని కదా ఏదో ఒకటి వేసుకొని మన ఇల్లు మనకు ఉండాలి, అంటే కొంచెం ఏజ్ వచ్చింది నుంచి రెంటలకు ఉన్నాం అనుకోండి, వాళ్ళు ఒప్పుకోరు. అనారోగ్యాలు వస్తాయి, అనారోగ్యాలు వస్తే రెంటలు వాళ్ళు ఒప్పుకోరు, ఇల్లు ఖాళీ చేయమంటారు. ఆ వయసులో సామాను పట్టుకుని ఇల్లు ఇల్లు తిరిగే వయసు కాదు కదా పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత. ఇప్పుడు మనలాంటి వాళ్ళు కొంతవరకు పర్వాలేదు, ఇంకా పెద్దవాళ్ళు అయితే చెప్తున్నాను. అలా కాకుండా డబ్బు ఉంది, ఏమాత్రం అవకాశం ఉన్నా ఒక రెండు గదులు ఇల్లైనా కట్టుకోవడమో కొనుక్కోవడమో నాది అని ఒకటి వస్తు ఉంచుకోవాలి తప్ప ఏదో డబ్బులన్నీ దాచేసి పిల్లలకి ఇద్దాంలే, ఇప్పుడు ఇల్లు ఎందుకులే, అద్దెళ్ళలో ఉంటారు, చాలా హాయిగా ఉన్నాం కదా మనకేమిటి అనేసుకుంటాం కొంచెం అన్నీ బాగున్నప్పుడు. నాతో ఒక అనేవారండి, కట్టుకున్న వాడికి ఒక ఇల్లే కానీ అద్దెలో అద్దెకి తిరిగితే కనుక బోల్డ్ ఇళ్ళు, మన ఇష్టం వచ్చిన ఇల్లు మారచ్చు, ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు అనేవారు. కానీ వయసులో ఉన్నప్పుడు అంతా బాగుంటుందండి. వృద్ధాప్యం వచ్చిన తర్వాత అంటే సిక్స్టీ సెవెంటీ సెవెంటీ నుంచి సిక్స్టీకి ఏం పెద్దవా పెద్దవాళ్ళం కాదు మనం, సెవెంటీ నుంచి అంటే వృద్ధాప్యం వచ్చినట్టే పూర్తిగాను. అయితే ఆ వృద్ధాప్యం వచ్చినప్పుడు ఇల్లు సరిగ్గా అయింది లేకపోతే ఇంట్లో ఇంటిగల వాళ్ళు ఖాళీ చేయమంటే ఎంత నరకం అండి. ఆ సామాన్లు పట్టుకొని భార్యాభర్త ఎక్కడికి, ఇవాళ పిల్లలు ఉద్యోగరీత్యా ఎక్కడో ఉంటారు, వీళ్ళు ఇల్లు మారాలి, ఇల్లు వెతుక్కు ముందు ఇల్లు వెతుక్కుందుకు కావాలి. మనం ముసలితనం చూసిన తర్వాత వాళ్ళు అవతల వాళ్ళు ఇల్లు ఇస్తారో ఎవరో చూడాలి. మనం హెల్తీగా కనిపిస్తే పర్వాలేదు, వాళ్ళు హెల్తీగా కనిపిస్తే ఇవ్వరు. చాలామంది ఇల్లు రెంట్కి కూడా ఇవ్వరండి, ఎందుకంటే ముసలాళ్ళకి ఇస్తే వీళ్ళు ఎప్పుడో కుటుక్కుమంటే మన ఇంటికి చెడ్డ పేరు వచ్చేస్తుంది. ఇవి కూడా నేను విన్నాను, అందుకే చెప్తున్నాను. అంటే మన ఇంటికి చెడ్డ పేరు వస్తే ఇంకెవరు రెంట్కి రారు, ముందు ముందు ఎందుకు వచ్చింది అని వాళ్ళకి ముసలి వాళ్ళు వస్తే ఇల్లు ఇవ్వరు. ఇలా ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి మన ఇల్లు మనకి ఏమాత్రం అవకాశం, డబ్బు లేని వాళ్ళంటే మనం ఏమీ చేయలేము అనుకోండి. డబ్బు ఉంటే మటుకు మన ఇల్లు మనది, మనకి ఒక గూడు ఉండాలి అని ఉంచుకుంటే చాలా మంచిది. డబ్బు లేని వాళ్ళకి మనం ఇంకా పాపం వాళ్ళు ఏమి చెయ్యలేం, వాళ్ళ ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉన్న వాళ్ళని ఇంకా వాళ్ళు తప్పదు, అన్ని బాధలు పడుతూ ఉండాల్సిందేను. ఎందుకంటేనండి ఇంకాను వృద్ధాప్యంలో చనిపోయేటప్పుడు అద్దెళ్లలో ఉంటే అనాథల్లాగా అనమాట వాళ్ళు. మా కజిన్ ఒక అమ్మాయి అండి, చిన్న వయసులోనే చచ్చిపోయింది. ఇంకా పాపం వాళ్ళ ఆయన బ్యాంక్లో చేసేవారు, ఇల్లు కొనుక్కోలేదు వాళ్ళు అప్పటికి. చిన్న వయసు పిల్లలు చిన్నప్పుడే బ్రెయిన్ ట్యూమర్లో చచ్చిపోతానండి. ఎంత కర్కోటకలో ఓనర్స్ అంటే కొంత కొంతమంది, అందరూ కాదండోయ్, కొంతమంది చాలా మంచి వాళ్ళు ఉంటారు, ఇంకా వాళ్ళు తిరిగి హెల్ప్ చేస్తారు. అలాంటి వాళ్ళు ఉంటారు, ఇలాంటి ఉంటారు. అదే మా కజిన్ ఉన్న వాళ్ళు బాడీ పాప అమ్మాయికి బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది, అంతా ఉందని కూడా మాకు తెలియదు. సడన్గా అంతా జస్ట్ టూ డేస్ త్రీ డేస్లోనే అమ్మాయి కొలాప్స్ అయిపోయింది, చనిపోయింది. చిన్న పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు అనమాట. ఆ చనిపోతేను ఆ బాడీని ఇంటికి తీసుకురావద్దన్నారండి వాళ్ళు. మా ఇంటికి తీసుకురావడం అనేది ఇంట్లో పెట్టడానికి వీల్లేదన్నారండి. దాంతో వాళ్ళు ఎక్కడో ఉంటారు, మళ్ళీ ఆ బాడీని మా ఎవరిళ్ళకి తీసుకురావడానికి తీసుకొచ్చే అవకాశం లేదు. నాకు నిజంగా ఇప్పటికీ కళ్ళ కట్టినట్టు బాధ అనిపిస్తుంది. ఆ బాడీని తీసుకెళ్ళి రోడ్డు మీద పడుకోబెట్టి అన్ని కార్యక్రమాలు చేశారు. దిక్కులేందయ్యే అయిపోయింది చూసారా, ఒక అనాథ శవం అయిపోయింది. మాకు నిజంగాను అది పోయిన దానికన్నా దానికి అలా జరుగుతోందని మాకు చాలా బాధపడి చాలా ఏడ్చాము. అప్పట్లో నేను ఈ ఊర్లో లేననుకోండి, పోయిందని తెలిసి నేను వెంట గబగబాను నల్గొండలో ఉండేవాళ్ళం, వచ్చామనుకోండి. కానీ ఎంత బాధ అనిపిస్తుందండి. అందుకనే మా ఇప్పుడు వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారు, తర్వాత వాళ్ళ కొడుకు వాళ్ళు వచ్చి ఇల్లు కొనుక్కున్నారు, చక్కగా సవ్యంగా చక్కగా ఉంటున్నారు, చాలా బాగున్నారు. కానీ దాని బతుకైతే రోడ్డు మీద అయిపోయింది కదా మా కజిన్ది. కొంతమంది ఇల్లు గల వాళ్ళు అలా కూడా ఉంటారు. మళ్ళీ వాళ్ళు చిన్నవాళ్ళు కూడా కాదండి, పెద్దవాళ్ళే. అంటే వాళ్ళకి మన తప్పు పడ్డానికి లేదు, ఎవరి సెంటిమెంట్స్ వాళ్ళకు ఉంటాయి. అందులోనే నేను అనడం కూడా తప్పే, ఎందుకంటే వాళ్ళ సెంటిమెంట్స్ వాళ్ళకుంటే ఏమో ఇలా ఇలాగ ఏమన్నా వస్తే మేమేమన్నా అయిపోతామో వాళ్ళు భయం ఉందో ఏమిటో మనకు తెలీదు, మొత్తానికి ఏమిటో తెలియదు. కానీ ఇంట్లోకే బాడీని తీసుకురావద్దన్నారండి. ఇల్లు ఇక్కడ ఉంటే వంద గజాల దూరం రోడ్డు మీద పడుకోబెట్టి మేము అన్నీ చేసి అంత్యక్రియలకి తీసుకెళ్ళారు. ఇలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి ఏ మాత్రం అవకాశం ఉన్నా, ఏ మాత్రం డబ్బున్నా పిల్లలకి దాచుదామా, లేకపోతే మా ఇంకా దేనికైనా వద్దామా, మూచుదామా, ఎవరికైనా ఇద్దామా, ఇలా వడ్డీలకి తిప్పుదామా. చాలామంది అంటే వడ్డీలకి తిప్పే అలవాట్లు చాలామందికి ఉంటాయి. ఈ వీళ్ళు తినరు, అనుభవించరు, చెయ్యరు. వడ్డీలకి తిప్పి తిప్పి ఆ డబ్బులనేమో వీళ్ళు సడన్గా ఏమన్నా అయితే ఆ వడ్డీలు తిప్పిన డబ్బులు కూడా పోతాయి. అలాంటి వాళ్ళు ఒక రెండు గదులు లేదు, శక్తి లేదు, ఒక్క గది ఇల్లైనా తీసుకుని ఆ ఒక్క గదిలోనే జాగా కొద్దీ బయట ఉన్న ఒక్క గదిలోనే సర్దుకొని ఉంటే వృద్ధాప్యం ప్రశాంతంగా అవుతుంది. అనాథలు అవ్వకుండా, ఇప్పుడు పోయిన తర్వాత అనాథ శవం అంటారు కదా, అలా అవ్వకుండా చక్కగాను వెళ్తారు. అయితే మీరు అనొచ్చు పోయిన తర్వాత ఎవడు చూస్తాడు, అదంతా కాదు కదండి. పోయిన తర్వాత ఏనుగు చచ్చినా లక్ష, బతికినా లక్ష అని ఎవరికైనా కూడా ఎవరి విలువ వాళ్ళకు ఉంటుంది. ఆ విలువ నిలబెట్టుకోవాలి, అందరి చేత చేయనిపించుకోకూడదు అనమాట. రోడ్డు మీద పడుకోబెట్టి చేయడం అంటే ఇల్లు గల వాళ్ళు రానివ్వకపోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి శక్తి ఉన్నంత కాడికి డబ్బులు దాచుకోండి, దాచుకోవద్దని కదా. శక్తి ఉన్నంత కాడికి ఇంత పెద్ద బిల్డింగ్ కొందాంలే అని ఆలోచిస్తూ కూర్చోకుండా ఒక్క రూమ్ ఉన్నా నాకు చాలు, నాకు ఇంతే శక్తి ఉంది, నేను ఇంతే ఒక పెట్టగలను అనుకున్న అంతలోనే కొనుక్కోండి. ఏదో ఎక్కడన్నా లొకాలిటీ ఎక్కడ కొంచెం దూ దూరంగా ఊరికి దూరంగానో లేకపోతే ఎక్కడో కొంచెం లోపలకో ఉందనుకోండి, ఎక్కడైనా మీ ఇల్లు మీకుంటే ఇలా చాలా హ్యాపీగా ఉంటారు. లేకపోతే నేను చెప్పాను కదా మా కజిన్ ఎగ్జాంపుల్, అదే అవుతుందండి ఎవరికైనా. తర్వాత పాయింట్ ఏంటంటే సంవత్సరానికి ఒక రెండు సార్లు ఏదో ఒక టైం టేబుల్లా వేసుకొని మొత్తం one first year beginning year ending మీ భాగస్వామితోటి ఎక్కడికో దగ్గరికి ట్రిప్ వెళ్ళండి చక్కగా సంతోషంగా. ఎందుకంటేనండి ప్రశాంతత దొరుకుతుంది, ఆవిడికి కొంచెం రిలీఫ్ ఉంటుంది, మీకు మార్పు రిలీఫ్ ఉంటుంది. అదే ఇల్లు అదే లోకం, ఇద్దరిద్దరు ఉన్నాం అనుకోండి, అదే ఇల్లు అదే లోకం అదే ప్రపంచం, అదే ఆవిడ వండడం ఈయన తినడం, ఇంకా వేరే అవకేషన్స్ ఏముండవు. ఆవిడ ఎంతసేపు పొద్దున్న లేచానా, కాఫీలు కలిపినా, టిఫిన్లు పెట్టానా, తిన్నారా, మళ్ళీ నేను ఆయన అంతే, ఏదో వెళ్ళానా కూర తెచ్చానా నార తెచ్చానా అయిపోయిందా, పేపర్ పట్టుకొని చదవడం, లేకపోతే టీవీలు చూడడం, మొబైల్ చూడడం. ఇంకా జీవితంలో రొటీన్లోని మార్పు అంటూ ఉండదు. అయితే బయటికి వెళ్తే ఉంటుందంటే ఉంటుందండి, ఆవిడకి ఉంటుంది, మీకు ఉంటుంది. ఆవిడ మాకు స్టవ్ అంటించాడు, కాఫీ పెట్టాలా, పొద్దున్నే లేవాలి, కాఫీ పెట్టాలి, ఆయన వస్తారు, పనమ్మాయి వస్తుంది లేవాలి, ఆయనకి కాఫీ ఇవ్వాలి, లేకపోతే టీ ఆ పనమ్మాయికి టీ ఇవ్వాలి, టిఫిన్ ఏం చెయ్యాలి, స్నానం చెయ్యాలి, పూజ చెయ్యాలి, వంట చెయ్యాలి, ఇన్ని బాధ్యతలు ఆవిడకుంటాయి. మీకేమో పొద్దున్న లేచించి ఏమండి కూర తిండి, పాలు తిండి, పెరుగు తిండి, బియ్యం తిండి, పప్పు తిండి, ఉప్పు తిండి, మూలుక్కుంటూ మూలుకుంటూ ఓపికన్నా లేకపోతే మీరు వెళ్తారు. లేదంటే మీరు లేచి మీరు తయారైపోతారు, ఎక్కడికో తిరగడానికి వెళ్తూ ఉంటారు. ఇది అంటే ఎవరి జీవితం వాళ్ళది అవుతుంది ఒకే ఇంట్లో ఉన్నప్పుడు మనకి. చూడండి, వృద్ధాప్యం వచ్చాక ఎవరింట్లో అన్నాను కలిసి ఉండేదనేది చాలా తక్కువేనండి. వృద్ధాప్యం వచ్చాకంటే ఎవరి మా ఎవరి పనులు వాళ్ళు తాపీగా చేసుకుంటూ వెళ్తారు, ఎవరికి సదరా వాళ్ళు ఉంటారు. ఎప్పుడో కూర్చొని కబుర్లు చెప్పుకుంటారు కాఫీలు టిఫిన్లు తిన్నప్పుడు అప్పుడు, కానీ అలా ఉండదు. అదే మీరు ట్రిప్కి వెళ్ళారు, మీరు ట్రిప్పులకి వెళ్ళారనుకోండి, అక్కడ ఇంక వేరే వ్యక్తి ఉండదు, వేరే అవగేషన్స్ ఎవరికీ ఉండవు, మీకు ఉండదు, ఆవిడకి ఉండదు. ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు కూర్చొని కబుర్లు చెప్పుకొని చక్కగా తయారై, ఏదో ఊరు వెళ్ళాము, అక్కడేవో గుళ్ళు ఉన్నాయి, గోపురాలు ఉన్నాయి, లేదా మీరు గుళ్ళు గోపురాలు ఇష్టం లేని వాళ్ళు బీచ్లకు వెళ్తారు, లేదంటే సైట్ సీయింగ్కి వెళ్తారు. వెళ్ళారనుకోండి, అప్పుడు ఇంక వేరే ఎవరు ఉండరు కదా పక్కన మీకు. అప్పుడు భార్యతో మీ భర్త, భర్తతో భార్య మాట్లాడుకుంటారు. అప్పుడు ఎక్కడ లేని కష్ట సుఖాలు వస్తాయి, లేకపోతే ఎప్పుడో మీ పెళ్ళైన కొత్తలో మాటలు వస్తాయి, లేదంటే ఆ చుట్టుపక్కల ఉన్నవన్నీ చూస్తూను అవన్నీ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ తిరుగుతారు. ఎవరికో ఎక్కడ ఏంటి వండుకోవడం బాధ ఉండదు కదా, ఎక్కడో కాఫీ తాగితే దొరికిందా తాగిద్దామా, టిఫిన్ తిన్నామా అయిపోయింది, తిరిగామా, రాత్రి వచ్చి రిలాక్స్గా హాయిగా రూమ్లో పడుకొని బాగా తిరిగి తిరిగి వచ్చాం కదా, ఇక్కడ అది బాగుంది కదా, అక్కడ ఇది బాగుంది కదా అని ఎన్ని మాటలు వస్తాయండి. అదే ఇంట్లో ఉంటే వస్తాయా చెప్పండి, కామెంట్లో పెట్టండి. ఇంట్లో భార్యాభర్త ఉంటే వస్తాయా? అన్ని మాటలు రావు. ఏవో మాట్లాడుకుంటాం, ఏవో కొంచెం కొంచెం, కానీ ఎక్కువ మాటలు రావు. బయటికి వెళ్తే అస్తమానం బయటికి వెళ్ళినా కూడా రావండే, కొట్టుకో కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు తప్పితేను. సంవత్సరానికి ఒక నాలుగు రోజులు వారం రోజులు బయటికి వెళ్తే ఏంటంటే భార్యకి రిలీఫ్ ఉంటుంది, భర్తకి రిలీఫ్ ఉంటుంది. కానీ చాలామంది భర్తలు బయటికి వెళ్ళడానికి ఇష్టపడరండి. డబ్బులున్నా ఇష్టపడరు, డబ్బులు లేని వాళ్ళు ఇష్టపడరు. ఏంటో ఇంట్లో కూపస్తూ వంట వల్లగా ఇంట్లోనే ఉండిపోతూ ఉంటారు. ఎంతసేపు ఇరవై నాలుగు ఇంట్లో ఇల్లే అంటారు, ఎవరితో కలవరు, ఎవరితో ఇచ్చారు, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళకి, మన ఫ్రెండ్ సర్కిల్ మనకి అయిపోతుంది తప్పితే భార్యాభర్త కలిసి ట్రిప్కి వెళ్ళినంత ఆనందం ఇంకే మరో అనుకోవచ్చు ఇంకో వ్యక్తితో వెళ్ళినా. అయితే మీకు ఇష్టం ఉందనుకోండి, మీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్లోని గ్రూప్తో వెళ్ళండి, వాళ్ళతో ఎంజాయ్ చేయండి. మీరు వాళ్ళు కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఉంటే, ఇప్పుడు ఎప్పుడో కనిపి కనిపించినప్పుడు ఒక గంట కబుర్లు చెప్పడం మీరు ఈ ట్రావెల్లో వన్ వీక్ ఫోర్ డేస్ ట్రావెల్లో చేస్తున్నాను చెప్పుకోవడం కబుర్లు వేరుంటాయి. ఏవో రకరకాలు మాట్లాడుకుంటుంటాం, మనకి తెలియని వాళ్ళు చెప్తారు, వాళ్ళకి తెలియని మనం చెప్తాం, రకరకాలుగా మాట్లాడుకుంటుంటాం. ఎన్నో ఆ జాగాలకు వెళ్ళామనుకోండి, మనకి తెలియలేదు అనుకోండి, అవతల వాళ్ళు చెప్తారు ఈ జాగా అక్కడికి వెళ్ళాం, ఇంకా పక్కన అది కూడా ఉందండి చూద్దామా అని ఇంకోళ్ళు, అలా సలహాలు ఇచ్చుకుంటూ తిరుగుతూ ఏదో నచ్చింది మనం ఏమి ఎంత కొంచాలు కొంచాలు తినక్కర్లేదు, ఏదో నచ్చింది ఎక్కడ ఏది దొరికితే అక్కడ చక్కగా ఫ్రెష్గా ఎవడు వండుతున్నాడో అక్కడ తినేసి, అక్కడ తిని రాత్రి వచ్చి హాయిగా కాళ్ళు చేతులు కడుక్కొని బట్టలు మార్చేసుకొని పడుకున్నాం అనుకోండి ఆ హోటల్లోనే, ఎంత ప్రశాంతంగా ఉంటుందండి. ఇలా చేస్తే మానసిక ప్రశాంతత ఎంతో వస్తుందండి. అది మనకి ఇంకా ఆరోగ్యాన్ని పెంచుతుంది, మనకి ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాలు ఆయుష్ని పెంచుతుంది. అదే లేదనుకోండి, మా ఎప్పుడు ఇదే రొటీన్, ఇదే ఇల్లు, ఇదే గోడలు, ఇదే మంచాలు, ఇదే పనులు, ఇంకా వేరే లేదు. అస్సలు ఎంత విసుగొస్తుందో కదా జీవితం. ఒక్కోసారి ఏడుపు కూడా వస్తుంది, ఛీ ఇదేనా జీవితం, ఇంతేనా, ఇంకా ఎంతసేపు పుట్టింది పెళ్ళి అయిన దగ్గర నుంచి వాళ్ళ వీళ్ళకి వండి పెట్టడం, వీళ్ళకి చేసి పెట్టడం, ఏది లేదంటే హోటల్ నుంచి తెచ్చుకోవడం, ఇవి తప్పితే వేరే గత్యంతరం లేకుండా. ఏదైనా పిల్లల దగ్గరికి వెళ్ళాలంటే పిల్లల దగ్గరికి వెళ్తాం, పిల్లల దగ్గర ఎంజాయ్ చేస్తాం, కానీ కొంతవరకేనండి. మనం బాగున్నంతకాలం మనం మనంగా ఉండడమే మంచిది. పిల్లల దగ్గరికి వెళ్తే వాళ్ళకి మనం బర్డెన్లాగే ఉంటాం. ఎందుకంటే వాళ్ళ బాధ్యతలు అలాంటివి, వాళ్ళ ఉద్యోగాలు అలాంటివి, వాళ్ళ పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ సమస్యలు వాళ్ళకి. అలా కాకుండా మన ఇద్దరం ఇద్దరం ఒక సంవత్సరం ఇలాగైనా వెళ్ళండి, ఇంకా మీకు కాదంటే గుడికో పార్కుకో వారానికి ఒకసారి భార్యాభర్తను రోజు ఎవరి రొటీన్ వాళ్ళు చేసుకోండి. ఒక రోజు మీకోసం, మీ ఇద్దరి కోసం మీరు కేటాయించుకోండి. ఒకే ఒక్క రోజు వారంలో మీ ఇష్టం, ఏ వారం ఎవరికి ఖాళీలు ఉంటాయో లెక్కలు తెలుస్తాయి కదా. మీ ఫ్రెండ్స్ ఇప్పుడు మీ ఫ్రెండ్స్ ఇప్పుడు ఏమో ఉంటాయి కదా, అది ఏ ఉన్నా ఒక వారం ఫిక్స్ చేసుకొని ఎవరు ఏం ప్రోగ్రాంలు పిలిచినా, ఎవరు ఏ ఫంక్షన్ పిలిచినా ఈ రోజు మమ్మల్ని వదిలేండి, మేము రాము, రేపు పెట్టుకోండి, ఎల్లుండి పెట్టుకోండి, వస్తాం. ఈ బుధవారం బుధవారం, ఈ శనివారం శనివారం, ఆదివారం ఆదివారం మేము ఎక్కడికి రాము, మీ ఇద్దరం మా కోసం ఎంజాయ్ చేస్తాం. కాబట్టి మేము గుడికి వెళ్తాం, లేదా మేము పార్క్కి వెళ్తాం, లేదా బీచ్ ఒడ్డున వెళ్ళి కూర్చొని గంట రెండు గంటలు బీచ్లు ఉంటే బీచ్ ఒడ్డున కూర్చొని అక్కడే బజ్జీ మిక్సర్లో తిని కొంతసేపు చక్కగా కబుర్లు చెప్పుకొని నలుగురు మనుషుల్ని చూసి కాళ్ళ కళ్ళకి ఎంత ఆనందం అండి. బీచ్లు, పార్కులు, నదులు, ఇక్కడ మనకేమో హుస్సేన్ సాగర్ ఉంది, అక్కడికి వెళ్ళి కూర్చోవచ్చు. ఇవాళ రేపు అన్ని చోట్ల అన్ని టూరిస్ట్ ప్లేసులు డెవలప్ చేస్తున్నారు మన హైదరాబాద్లో కూడాను. అన్నీ ఎక్కడో దగ్గరికి వెళ్ళి డబ్బులండి, డబ్బుల్ని మనం సంపాదించే కానీ మనని డబ్బు సంపాదించే కదా, ఆ డబ్బులు ఖర్చు పెట్టుకోవడం కూడా చేతనవ్వాలి. మానసిక ఆనందం ఎక్కడ దొరుకుతుందో చూడాలి. ఇరవై నాలుగు గంటలు మంచం మీదను కుర్చీల్లోని కూర్చొని ఎవరి పేపర్ వాళ్ళు ఎవరి ఫోను వాళ్ళు చూస్తే జీవితంలో ఆనందం ఉండదండి. అందుకని తప్పకుండా ఎక్కడికో దగ్గరికి ట్రిప్ వేసుకొని ఎక్కడికో దగ్గరికి మీ ఇష్టం, మీరు ఎక్కువ దూరం వెళ్ళలేనప్పుడు ఆటోలో కొంచెం దూరం వెళ్ళి అక్కడ కూర్చొని కొంతసేపు రెండు మూడు గంటలు భార్యాభర్త లేదా రోజంతా, అంటే ఎండాకాలం అంటే బయటికి ఎలాగో వెళ్ళాం, ఇలాగే చక్కగా చలికాలం అలాంటప్పుడు చక్కగా షాల్స్ కప్పుకొని స్వెటర్లు వేసుకొని బయటికి వెళ్ళి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసి కాఫీ తాగి ఇంట్లో పనులన్నీ చేసుకుని పదకొండుకో ఎప్పుడో బయటికి వెళ్ళి అలా తిరుగుతూ ఎక్కడో హోటల్లో ఇంత లంచ్ చేసి సాయంత్రం దాకా ఎంజాయ్ చేసి రాత్రి ఇంటికి వచ్చేయండి. మీకు ఎంత శక్తి వస్తుందో, ఎంత బలం ఉంటుందో, ఎంత ఆనందంగా ఉంటుందో, మానసిక ఆనందం. ఇంకోటండోయ్, అక్కడికి వెళ్ళాము ఇంత ఖర్చు అయిపోయింది, ఇక్కడికి వెళ్ళాము ఇంత ఖర్చు అయిపోయింది, అనవసరంగా వెళ్ళాము, డబ్బులు మిగులు కదా, ఈ డబ్బులన్నీ దాచితే ఎందుకైనా పనికొస్తాయి కదా. ఎందుకు పనికొస్తాయండి? ఈరోజు మనం బతకుండగా అనుభవించిన ఆనందం మనం చచ్చిన తర్వాత అది అనుభవిస్తాం, ఏదో లేకపోతే ఎప్పుడో ఏదో మెడికల్ అవసరం వస్తుంది, నీకేం తెలుసు, నువ్వు మళ్ళీ అప్పుడు డబ్బులు ఎవరిని అడుగుతాము, ఇలా అనుకుంటూ ఉంటారు ఒకళ్ళొకళ్ళు భార్యాభర్తలు. కానీ అది తప్పండి. మీరు ఇవాళ ఇంత ఆనందంగా మీరు జీవితం గడుపుతున్నప్పుడు మీకు మెడికల్గా అవసరం వస్తుందని ఎందుకు అనుకోవాలి, నెగిటివ్గా ఎందుకు అనుకోవాలి? లాస్ట్ దాకా మీరు ఇలాగే మీ మీరు ఎంత మీ బాడీకి మీ మైండ్కి ఎంత చెప్తారో అంత ఇదిగా మీ బాడీ కూడా మీకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, అంత మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. చక్కగా నడవండి, చక్కగా వెళ్ళండి అందరితో. ఇంకోటి కూడా రండి, ఏ మాత్రం ఓపిక ఉన్నా లేకపోయినా కూడా వాకింగ్ కూడాను మీకు ఎవరో ఫ్రెండ్స్ లేకపోతే చక్కగా భార్యాభర్త చిన్నగా నడుచుకుంటూ వెళ్ళండి. కాళ్ళు నొప్పులు ఉన్నారు, ఒళ్ళు నొప్పులు ఉన్నాయి, మేము నడవలేము, మేము చేయలేము అనుకోకుండా ఇద్దరు కలిసి వెళ్తే ఆనందం వేరండి. భార్యాభర్త కలిసి వాకింగ్ చేస్తే ఎంత ఆనందంగా ఉంటుంది. చాలామంది మగాళ్ళు ఆడవాళ్ళు తీసుకెళ్ళరు, మరి వాళ్ళకేమిటో తెలీదు, మేము నడవలేమంటారు, లేకపోతే నువ్వు నాతో రావద్దు, నువ్వు వేరే వెళ్ళు అంటారు, ఇలా చెప్తున్నారు. నేను అన్నీ నాకు అనుభవం చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. కానీ వాళ్ళతో వెళ్తే ఇద్దరం కలిసి కాఫీయో టీయో వేడి నీళ్ళో ఏవో తాగేసి పొద్దున్న లేచి తాళం వేసుకొని షూస్ వేసుకొని చక్కగా వాకింగ్ వెళ్తే ఒక అరగంట గంట పార్క్ వెళ్ళి కూర్చొని ఎవరికి తోచిన ఎక్సర్సైజ్ వాళ్ళు చేయడం, లేకపోతే అక్కడే కబుర్లు చెప్పుకోవడం, లేకపోతే అతని ఫ్రెండ్స్ వస్తే అతను కొంతసేపు, ఈవిడ ఫ్రెండ్స్ వస్తే ఈవిడ కొంతసేపు మాట్లాడుకోవడం, తర్వాత వచ్చేయడం. ఇంటికి వచ్చేలాను ఈవిడ కూడా ఫ్రెష్గా ఉంటుంది కదండి. ఎంతసేపు మొగాళ్ళు వెళ్ళిపోతారో ఆడవాళ్ళు ఇంట్లో ఉంచేస్తారు, వచ్చేసరికి టిఫిన్లు చేసేయాలి, వంటలు వండియాలి, అన్నీ చేసేయాలి. ఏ ఆడదానికి మనసు లేదా? ఆడదానికి కూడా మనసు ఉంది కదా, ఆడది కూడా రెస్ట్ కావాలనుకుంటుందా, ఆడది కూడా మార్పు కావాలనుకుంటుంది కదా. అది మొగాళ్ళు ఆలోచించరండి. కాబట్టి వృద్ధాప్యంలో అన్నా కనీసం ఇన్నాళ్ళు అయిపోయింది, సెవెంటీ దగ్గర నుంచో సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ దగ్గర నుంచో ఇవన్నీ మొదలు పెట్టండి. లైఫ్లో మీకు ఎంతో మార్పు వస్తుంది, మీకు ఇంకా హెల్తీగాను ఎంతో ఫ్రెష్గాను ఉంటారు. ఏంటంటే కొంచెం వయసు వచ్చిన నుంచి ప్రెషర్స్ వచ్చేస్తాయి కదా, డబ్బు లేదేమో, డబ్బు ఖర్చు అయిపోతుందేమో, లేకపోతే ఇంక ఏవే వేరే అవకాశం లేకపోతే చెత్త చెత్త ఆలోచనలు వచ్చి పదేళ్ళకి తర్వాత పోవాల్సిన ప్రాణం కూడా ఇవాళే పోతున్నది. ఈ టెన్షన్స్ వల్ల, ఈ అక్కర్లేని ఆలోచన వల్ల, లైఫ్ని ఎంజాయ్ చేసుకోకపోవడం వల్ల. ఏమంటే చిన్నప్పుడల్లా ఎలాగో చెయ్యం ఎంజాయ్మెంట్, ఎందుకు అంటే మనం పిల్లల బాధ్యతే, పెళ్ళైన రెండు మూడు సంవత్సరాలు పిల్లలు పుట్టేదాకా హ్యాపీగా ఉంటాం. తర్వాత మన బాధ్యతలు మనకు వస్తాయి. మన బాధ్యతలతో మనం ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఆ బాధ్యతలు తీర్చుకుంటూ అయ్యేసరిలా రిటైర్మెంట్ దగ్గరికి వచ్చేస్తుంది. చూస్తుంటే ఎంత తొందరగా అయిపోయే రోజులు అనిపిస్తుంది. రిటైర్మెంట్ వస్తుంది. రిటైర్మెంట్ వచ్చిన తర్వాత ఈ జీవితాన్ని గడిపామనుకోండి ఎంత హాయిగా ఉంటుంది. లేదా ఇవన్నీ గడపకపోతే ఆ టెన్షన్లు, ఆలోచనలు, ఆ ఒత్తిడి పెరిగిపోయి ఎప్పుడో పదేళ్ల తర్వాత పోవాల్సిన వాళ్ళు ఆ టెన్షన్కి ఇవాళే పోతారు. కాబట్టి ప్రశాంతంగా ఆనందంగా ఉండడానికి ఇలా ఇది కూడా పాటించండి. నెక్స్ట్ది ఇవండి. ఇవాళ కొన్ని పాయింట్ చెప్పాను, రేపు మిగిలిన పాయింట్ చెప్తాను. అయితే నిన్న నేను మూడు ప్రశ్నలు వేసాను. మూడు ప్రశ్నలకు ఒకతను కరెక్ట్గా జవాబు చెప్పారు. చెప్పిన వాళ్ళకి చాలా thanks అండి, అతనికి మెనీ మెనీ thanks. అయితే ఇవాళ మళ్ళీ మూడు అడుగుతాను. What gets every time smaller takes bath. మనం స్నానం చేస్తున్నా ఎప్పుడు ఎప్పుడు ఎన్నిసార్లు అంటే ఎప్పుడు స్నానం చేస్తున్నా కూడా చిన్నదైపోతూ ఉంటుంది. ఏమిటో అది? దీనికి కూడా జవాబు పెట్టండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అంటే జవాబు కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ ఇది what has three feet but it cannot walk. మూడు కాళ్ళు ఉంటాయి కానీ అది నడవలేదు. ఏంటది? దీనికి కూడా జవాబు పెట్టండి. నెక్స్ట్ది what kind of rooms has no doors or windows. తర్వాత white what kind of ship has two mates but no captain. చూడండి, ఈ మూడింటికి సమాధానం చెప్పండి. రేపటి నుంచి చిలిపి ప్రశ్నలు కానీ కొట్టే ప్రశ్నలు కానీ తెలుగులో అడుగుతూ ఉంటాను. ఓకేనా? ఇది ఎలా ఉందో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టండి. Thank you, bye.